ఘన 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 సమరాంగము నడిపిన గులాబీ ఖడ్గమా, తల్లికే మరు జన్మ ఇచ్చిన పురుష గర్భమా. మిత్రులారా, తెలంగాణ తల్లికి, తెలంగాణ తల్లి పక్షాన తన ప్రాణాలు పణంగా పెట్టి ప్రసవ వేదన అనుభవించి తెలంగాణను తెచ్చిన kcrను పట్టుకొని, తెలంగాణను తెచ్చిన kcrను పట్టుకొని, అమరవీరుల ఆకాంక్షని, తెలంగాణ పోరాట వారసత్వాన్ని, తెలంగాణ ఆత్మనే ఆలింగనం చేసుకున్న kcrను పట్టుకొని అధికారం ఉందని చిలిపి చిల్లర రాక్షస వికృత క్రీడ ఆడుతుంటే మిత్రులారా, తెలంగాణ సమాజం, యావత్ తెలంగాణ సమాజం గుర్తిస్తుంది. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. kcr ఇంటి ముందట నోటీసులు ఇచ్చారు. kcr ఇంటి ముందట నోటీసులు ఇచ్చారు. ఎప్పుడు నోటీసులు ఇవ్వాలి? సాక్షిగా ఉన్న వ్యక్తి ఎక్కడున్నాడో తెలుసుకొని అతని ఆచూకీ తెలియకపోతే, అతను ఎక్కడున్నాడో గుర్తించకపోతే, ఆ ప్రభుత్వానికి kcr ఎక్కడున్నాడో తెలుసుకునే చేత కాకపోతే kcr ఏదో అడ్రస్కి స్టిక్కర్ అంటే వేయాలి. kcr ఎక్కడున్నాడో క్యాబినెట్ మంత్రులకు తెలుసు, వాళ్ళు పోయి చీరలు కూడా తెచ్చుకుంటారు, వాళ్ళు kcrని కలిసి వస్తారు. కానీ ఈ రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగానికి, ఈ రాష్ట్ర sit ఆఫీసర్లకి kcrని ఎక్కడో తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు. నందిన్ నగర్లో స్టిక్కర్ వేసిపోతారు. ఈ రాష్ట్రం కోసం ప్రాణాలు పణంగా పెట్టి 30 సంవత్సరాలు రాష్ట్ర దేశ రాజకీయాల్ని ప్రభావితం చేసిన ఒక నాయకుడు వృద్ధాప్యంతో బాధపడుతుంటే, నేను ఫామ్ హౌస్లో ఉన్నా, మీరు ఎన్ని క్వశ్చన్లు వేస్తారో వేసుకోరి రండి అంటే, revanth reddy కనుసన్నల్లో పనిచేసే sit అధికారులు మేము రామని యోగి నోటీస్ వేసిర్రు. మళ్ళీ చెప్తున్నా, kcr ఇంటి ముందట గోడకేసిన నోటీసు నోటీసే కాదు, తెలంగాణ చరిత్రలో ఒక మాయని మచ్చ. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. తెలంగాణ తెచ్చినటువంటి నాయకుని ఇంటి ముంగట sit అధికారులు ఒక నోటీస్ ఇవ్వచ్చేమో, కానీ ఆ sit అధికారుల చరిత్ర తెలంగాణ చరిత్రలో ఒక మచ్చగా మిగిలిపోతా అన్న సంగతి గుర్తు పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి మిత్రులారా. revanth reddy chandrababu naidu కనుసన్నల్లో కీలుబొమ్మగా మారి తెలంగాణకు ద్రోహం చేస్తుంటే 70 ఏళ్ల వయసులో బొబ్బిల్లో మాట్లాడాల్సిన kcr మీద బురద జల్లుతూ, రాళ్ళేస్తూ, విష ప్రచారాలు, విష ప్రయోగాలు, కుట్రలు, కుతంత్రాలు చేస్తుంటే తెలంగాణ సమాజం ప్రతి అంశాన్ని గుర్తిస్తుంది. ఇలా ఢిల్లీ వేదికగా తెలంగాణ ద్రోహుల్ని, ఆదిత్య దాస్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి తెలంగాణను ఎడారి చేసే కుట్ర చేస్తుంటే మాట్లాడాల్సినటువంటి వాళ్ళ మీద ఇలాంటి చిలిపి చిల్లర నోటీసులతోటి తెలంగాణను ఏదో చేయాలంటే కుదరదు. డిసెంబర్లోనే రావాల్సిన రైతు భరోసా రానప్పుడు ఇలాంటి చిల్లర డ్రామాలు ఆడతారు. తెలంగాణను ఎడారి చేసి తెలంగాణ నీళ్లను వాళ్ళ గురువుకు chandrababu naiduకి దోషి పెట్టడం కోసం ఇలాంటి చిల్లర డ్రామాలు ఆడతారు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణను శాశ్వత ఎడారి చేసి నీళ్ళెత్తుకపోతుంటే, chandrababu naidu జల దోపిడీ చేస్తుంటే ఆ దోపిడీ అరికట్టాల్సిన నరేంద్ర Modi నీళ్లు నములుతూ తెలంగాణకు తీరని అన్యాయం చేస్తుంటే, revanth reddy ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న ఆ ముండా మోపి గదాని మీద మాట్లాడే చేతగాక, దమ్ము లేక భయపడి ఇష్యూని సైట్రాక్ పట్టేయడానికి kcr ఇంటికాడ నోటీస్ ఇచ్చారు. మిత్రులారా, గుర్తుపెట్టుకోండి, kcr ఎల్లేనో మల్లేనో కాదు, ఈ తెలంగాణ అస్తిత్వానికి ఆయన ఒక ప్రతీక, ఆయన పోరాటం ఒక చరిత్ర. మిత్రులారా, తెలంగాణ జాతిపితగా పిలువబడాల్సిన kcrను బట్టు మీద kcr మీద చేయాల్సినటువంటి విష ప్రచారాలు. మిత్రులారా, ప్రతి నెల ఆంధ్ర ప్రజల చెమట చుక్కల నుంచి వచ్చే పైసలను 5-6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వందల వేల మంది సోషల్ మీడియాలతోటి, ఫేక్ అకౌంట్లతోటి kcr మీద విష ప్రయోగం చేస్తున్నటువంటి, విష ప్రచారాలు చేస్తున్నటువంటి, విషం చిమ్ముతున్నటువంటి కొన్ని మీడియాలు, కొన్ని సోషల్ మీడియా పేజీలు, కొన్ని ట్విట్టర్ హ్యాండిళ్ళు తెలంగాణ ప్రజలను ఏమార్చచ్చేమో. ఆడ ఆంధ్ర సొమ్ము, ఆంధ్రప్రదేశ్ చెమట చుక్కల సొమ్మును దోసుకున్న chandrababu naidu revanth reddy కోసం, తెలంగాణ దోపిడీ చేయడం కోసం, తెలంగాణ గురించి మాట్లాడకుండా ఉండడం కోసం వేరే వాళ్ళ మీద కుట్రలు చేస్తూ వందల వేల కోట్ల రూపాయలు సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా ఖర్చు పెడుతూ ఇగో ఇట్లాంటి డైవర్షన్ డ్రామాలు ఆడుతారు. మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, ఇలా నోటీస్ ఇవ్వచ్చేమో కానీ ఇది ఒక్క నోటీసే కాదు, తెలంగాణ చరిత్రలో ఒక మాయని మచ్చ గుర్తుపెట్టుకోండి, మాయని మచ్చ. మిత్రులారా, ఇదో అరాచకం వస్తారు చూడండి. సీఎం పదవికి జగన్ అనర్హుడు, అధికారం ఇస్తే ఒక్కరోజు బయటకు రాలేదు, పాదయాత్ర ప్రజల కోసం కాదు పదవి కోసమే అని షర్మిల, శరమిడిసిన షర్మిల ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. ఆంధ్ర ప్రజలు నా మాట వినండి ఒక్కసారి. ఆంధ్రాలో ఇద్దరే నాయకులు ఉన్నారు ప్రస్తుతానికి, అధికారంలో బాబు, ప్రతిపక్షంలో జగన్. జగన్ పదవికి పనికి రాకపోతే ఎవరు పనికి వస్తారు అన్నట్టు, చంద్రబాబు పనికి వస్తారు అన్నట్టు. ఇది షర్మిల చెప్తుంది. అందుకనే షర్మిల, శరమిడిసిన షర్మిల అంటున్నా. ఈమె కన్నా ఇంకా దుర్మార్గంగా తెలంగాణలో ఇంకొక ఆమె ఉంది. ఆమె అయితే శాసన మండలిలో పీకి కట్టలు కట్టిరని తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్న నాయకుని పట్టుకొని అన్నది. అందుకే మిత్రులారా, కొంతమంది సామెత ఉంటుంది, పిల్లల్ని అంటాం కానీ వాళ్ళ తలరాతను కనమన్నట్టు. వైఎస్ఆర్ kcr ఏం తప్పు చేసిరో ఏ పాపం చేసిరో తెలుస్తలేదు కానీ ఇలాంటి పిల్లల్ని కన్నారు, వాళ్ళ తలరాతను మనం కనలేం కదా, రాయలేం కదా అని సర్ది పెట్టుకోవాలి తప్ప అలాంటి వాళ్ళు ఇక వాళ్ళ చరిత్ర, వాళ్ళ కథ, వాళ్ళ కార్ఖానా సంగతి పక్కన పెడదాం.